అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అయితే మేము సువార్త పనిలో భాగంగా కొప్పళం తాలూకా అర్లాపురం విలేజ్ వచ్చాము. అయితే ఇక్కడికి మేము దేవుని పనికి వచ్చాము. అందుకు చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సువార్త పని జరిగింది మధ్యాహ్నం వేళ, అది కంప్లీట్ చేసుకున్నాం. అయితే రాత్రి సమయం వరకు కూడా మాకు మీటింగ్ ఉంది. అయితే ఇక్కడ మేము ఇక్కడ ఈ నేచర్ని ఆస్వాదిద్దామని ఇక్కడ కూర్చాము. ఓకే, అయితే నేచర్ని ఆస్వాదిద్దామని ఇక్కడ మాకైతే ఇక్కడ ఒక ఇల్లు ఇచ్చారు. ఆ ఇంటి పైకి వచ్చాము. అయితే ఆ ఇంటి పై నుండి అక్కడ లొకేషన్ చూస్తే ఎంత బాగుందంటే, మేము ఏ విధంగా ఫీల్ అవుతున్నామంటే అచ్చం కేరళలో ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన వాతావరణ అనుభూతి చెందుతున్నాం. ఒకసారి మీరు చూస్తే కూడా మీరు ఆ విధంగా అనుభూతి చెందుతారు. ఒకసారి చూడండి. అయితే తెలంగాణ వారికి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మీకు ఎవరికైనా టూరిజం మీద ఆసక్తి ఉంటే దూర ప్రదేశాలకు వెళ్లకుండా కర్ణాటక ఉంది. కర్ణాటకలో గంగావతి దాటిన తర్వాత మనకు ఇది కొప్పళ తాలూకా అర్లాపురం విలేజ్. ఈ అర్లాపూర్ విలేజ్ చూస్తే మీకు అసలు మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది ఆ నేచర్ని చూస్తే. ఒకసారి చూడండి, మీకు అనిపిస్తుంది.
ఆ నుంచి రాబుద్ది కాదు ఇంకా.
మీరు ఒకవేళ ఇక్కడికి వస్తే ఇక్కడ ఈ వాతావరణాన్ని వదిలి మీకు మళ్ళీ మీ ఊరు వెళ్ళాలంటేనే మీకు మనసు ఒప్పదు. అదేవిధంగా మనకి సహసిద్ధమైన హోటల్స్ ఉన్నాయి, మంచి వాతావరణం కలిగి ఉంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఆ కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల దగ్గరనే మనకైతే హోటల్స్, తర్వాత రెస్టారెంట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు ఆసక్తి ఉందనుకుంటే మీరు ఇక్కడ వచ్చి దేవుడు నిర్మించిన ఈ చక్కని వాతావరణాన్ని అనుభూతి చెందుతారు. అయితే ఈ గ్రామం చుట్టూ అయితే మనకు చాలా అంటే అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి ఫ్రెండ్. ఇది చిన్న గ్రామమే కానీ మనము అటు సైడ్ వెళ్తే మనకు ఒక పెద్ద కాలువ ఉంటుంది, పెద్ద కెనాల్ ఉంటుంది. ఇటు సైడ్ పోయామనుకో పెద్ద పెద్ద పర్వతాలు, తర్వాత పెద్ద పెద్ద
టూరిస్ట్ ప్లేసెస్,
అదేవిధంగా పెద్ద పెద్ద డ్యామ్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే ప్రదేశం అయితే చాలా అటు పోతే మనకు గంగావతి కనిపిస్తుంది.
పోతే
ఇప్పుడు చివరి మాటలు ఏంటంటే, మేము ఇక్కడ దేవుని పరిచర్యలో వచ్చాము. నేను ఏ విధంగా ఫీల్ అయినా అంటే, దేవుడు నిర్మించిన ఈ భూమి పైన ఈ వాతావరణమే ఇంత అందంగా ఉంటే నాకు ఒక్కోసారి ఇలా అనిపిస్తుంది, మరి ఆ పరలోకం ఇంకెంత అందంగా ఉంటుందో. ఆ దేవుని మహిమ అలాంటిది పిల్లలు. ఒకసారి గుర్తుంచుకోండి, ఈ భూమిపై నిర్మించిన ఈ ప్రదేశాలే ఇంత అద్భుతంగా ఉంటే ఆ పరలోకం ఇంకెంత అందంగా ఉంటుందో అది మీ ఊహకే వదిలేస్తున్నాను.
నీవే ఆశ్రయదుర్గము, ఎదురు పడే అలలెన్నైనా అవి నీ పాదముల క్రిందనే. ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ దుర్గము, ఎదురుపడే అలలెన్నైనా అవి నీ పాదముల క్రిందనే. Oh, yeah. ఓ వ్యాధి, నీ శిరస్సు వంగెనే, నాపై నీ అధికారం చెల్లదే. రూపింప.